C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. పేదల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రాధాన్యత. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. పెద్దేముల్ మండలంలో 119 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలయ్యే వరకు పోరాడదాం. బీసీ మేధావుల సదస్సులో జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్. దేవాలయ అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక నిధులు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తుందని స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం తాండూరు నియోజకవర్గం పెద్దేముల్ మండల పరిధిలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై 119 మంది లబ్ధిదారులకు 1 కోటి 19 లక్షల విలువైన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మనోహర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిరుపేదల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. ప్రభుత్వం ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా సంక్షేమాన్ని మాత్రం ఆపడం లేదని అన్నారు. గత 10 ఏళ్లుగా రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిన విషయం అందరికీ తెలిసిందే అని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పాలనలోనే ఇచ్చిన హామీలను అమలు చేయడం జరిగిందని తెలిపారు. ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే తల్లిదండ్రుల మీద ఎంతో భారం ఉంటుందని, అలాంటి పరిస్థితి నుంచి పేద, బడుగు, బలహీన వర్గాలకు ఆదుకునే సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతి పేదింటి బిడ్డకు 1,16,000 అందిస్తున్నారని తెలిపారు. త్వరలోనే నగదుతో పాటు తులం బంగారం కూడా అందిస్తామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీ అందరి కష్టంతో మళ్ళీ మాకు కాంగ్రెస్ పాలన రావాలా, ఏదైతే సంక్షేమ పథకాలు గతంలో చేసినామో, ఇల్లు ఇచ్చినా పింఛన్లు ఇచ్చినా అని చెప్పి మీరందరూ కూడా కష్టపడి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. మీ అందరి ఆశీర్వాదం వల్ల నన్ను ఎమ్మెల్యేని చేసిండ్రు. మీకు ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, మళ్ళీ సంక్షేమ బాట పట్టిస్తాం, గ్రామాలకు పట్టిస్తామని చెప్పినాం. మీకు ఏదైతే చెప్పినామో చెప్పినట్లే ఆర్థికంగా ఈరోజు ఎంత ఇబ్బంది ఉన్నా సరే, ఎన్ని కష్టాలు ఉన్నా సరే, ఎందుకంటే ఈ గత టీఆర్ఎస్ పాలకులు గత 10 సంవత్సరాల ఆర్థిక వ్యవస్థను ఎంత చిన్న భిన్నం చేసినారో మీకు అందరు కూడా తెలుసు, మనకు అందరు కూడా తెలుసు. ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడుకుంటున్నాం, ఎక్కడ పోయినా ధనిక రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణని వారికి ఆ రోజు అప్పచెప్తే ఈరోజు ఏ విధంగా అప్పులపాలు చేసి మనకి ఇచ్చిండ్రో, అయినా సరే మన ముఖ్యమంత్రి గారు అప్పులైనా ఎక్కడ కూడా అదలకుండా ఏదైతే సంక్షేమ పథకాలు టైం మీద ఇవ్వాలో, ఎందుకంటే కళ్యాణ లక్ష్మి అంటే ఒక ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే ఎంత ఇబ్బంది ఉంటుందో మనకు అందరు కూడా తెలుసు. గతంలో చూసినాం మనం, ఆడబిడ్డలు పుడితే పెళ్లికి భారం అవుతుందని చెప్పి వడ్ల గింజలు వేసుకొని కూడా ఆడపిల్లల్ని చంపేసినటువంటి రోజులు నేను కళ్ళతో చూసిన. నేను జడ్పీటీసీ ఉన్నప్పుడు గిరిజన తాండాలలో అలాంటిది జరగొద్దని చెప్పి ఈరోజు ఆ పెళ్లికి మనం ఒక ఆసరాగా గవర్నమెంట్ 1 లక్ష రూపాయలు ఇస్తే బాగుంటుంది అని చెప్పి పెట్టినామో దాన్ని కొనసాగింపుకుంటూనే ఎన్ని ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కానీ ఒక మంచి స్కీమ్లను ఎవ్వరు పెట్టినా దాన్ని కొనసాగించుకుంటూ ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగాలేదు అయినా సరే బీద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే పెళ్లి చేస్తారో వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఖచ్చితంగా మీకు అందరికీ కుటుంబానికి ఒక భరోసాగా ఈ రోజు 1,00,000 రూపాయలు తొందరగా, గతంలో చూసిన 6 నెలలకు ఒకసారి కూడా ఇచ్చేది లేదు. ఈ రోజు ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాం, మా అధికారులకు చెప్తున్నాం, ఎక్కడ పోయినా కళ్యాణ లక్ష్మి ఫామ్స్ ఫిలప్ చేయకుండా అధికారుల నుంచి తెప్పించుకోండి, లేట్ కాకుండా చూడండి అని చెప్పి నేను వచ్చినప్పటి నుంచి దాదాపు ఇక్కడ ఈ మండలంలో 400-500 మందికి ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమందికి పెండింగ్ ఉన్నాయి. పెండింగ్ ఉన్నటువంటి వారికి కూడా ఎంబడి ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా మీకు ఏదైతే కళ్యాణ లక్ష్మి చెప్పినామో చెప్పినట్లుగా ఇంకా కొద్దిగా మన ఆర్థికంగా ఇదైన తర్వాత మీకు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పినాం. ఖచ్చితంగా ఈ 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కూడా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో అది కూడా ఎంబడే ఆర్థికంగా మనం కొద్దిగా కుదుట పడ్డాక ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీరు ఆలోచన చేసుకోవాలి. ఈరోజు గత 10 సంవత్సరాల నుంచి ఒక తెల్ల కార్డు, రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలే. మనం ఆ రోజు చెప్పినాం మీకు అందరికీ రేషన్ కార్డు ఇస్తామని చెప్పి. రేపు ఈ 26వ తారీఖు నాడు 26th జనవరి ఏదైతే ఉందో ఆ రోజు నుంచి మీకు అందరు కూడా తెల్ల రేషన్ కార్డులు ఎవరైతే లేవో వాళ్ళకందరూ కూడా ఇప్పించే బాధ్యత ఆ రోజు ఇస్తామని చెప్పినాం. మీ గ్రామంలోనే రేపు గ్రామ సభలు పెట్టబోతా ఉన్నాం. 21 నుంచి గ్రామ సభలు పెట్టి రేపు రైతు కూలీలకు కూడా మనం సంవత్సరానికి 12,000 రూపాయలు ఒక కుటుంబానికి ఇస్తామని చెప్పినాం. మినిమం ఆ ఈజీఎస్ కార్డు ఎవరికైతే ఉన్నదో ఆ కార్డు ఉండి దాదాపు దాంట్లో కూడా మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. కార్డు ఉండి ఎక్కడో పట్నమో బొంబాయిలో ఉంటే రాదు, ఖచ్చితంగా 20 రోజులు పనిచేసేటట్లు ఉండాలి. ఖచ్చితంగా సంవత్సరంలో 100 రోజులు పని ఏదైతే ఎన్ఆర్జీఎస్ లో ఉందో దాంట్లో 20 రోజుల పని చేసినట్లుంటే ఖచ్చితంగా నెల ఒక్కటికి ప్రతి ఒక్కరికి కూడా 1000 రూపాయలు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా రేపు 26 తారీఖు నుంచే తీసుకొని అతి త్వరలో ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదే కాదు ఈ రోజు మీకు తెల్ల రేషన్ కార్డు ఒకటే ఇవ్వడం కాదు, తెల్ల రేషన్ కార్డుతో పాటు ఎవరైతే ధనికులు పెద్ద పెద్ద మహానుభావులు సన్న బియ్యం ఏదైతే తింటా ఉన్నారో అదందరూ కూడా బీద బడుగు బలహీన వర్గాలు కూడా సన్న బియ్యమే తినాలనే ఉద్దేశంతో ఈ రోజు చూస్తున్నాం. మామూలు వంతుకు ఈ రోజు ఆ తెల్ల రేషన్ కార్డుల ముక్కిపోయిన బియ్యం ఇస్తున్నారు, పురుగు పట్టిన బియ్యం ఇస్తున్నారు. దాంట్లో ఇబ్బంది అవుతుంది. వాళ్ళు కూడా బీద బడుగు బలహీన వర్గాలు కూడా తెల్ల రేషన్ కార్డు ద్వారా సన్న బియ్యాలు వేయాలని చెప్పి తప్పకుండా ప్రతి కుటుంబానికి సన్న బియ్యం ఇచ్చే బాధ్యత మేమందరం తీసుకొని మీకు అందరూ కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. సన్న బియ్యమే కాకుండా సన్న బియ్యం పండించినటువంటి రైతులకు కూడా ఖచ్చితంగా 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పినాం. ఈసారి బోనస్ అందరు కూడా ఇచ్చినాము. రేపు కూడా బోనస్ కంటిన్యూషన్ చేయబోతున్నాం. ఎంఎస్పి రేట్తో పాటు సన్న బియ్యాలకు బోనస్ కూడా ఖచ్చితంగా ఇస్తున్నామనే విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి రైతాంగ సోదరులు కూడా మీరు అందరూ కూడా గ్రహించుకోవాలా. మీరు సన్నాలు వేయండి, మీకు అందరికీ బోనస్ ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని మీకు అందరికీ ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటే, ఇది ఒకటే కాదు, కొంతమంది అక్కడక్కడ మాట్లాడతారు బీఆర్ఎస్ సన్యాసులు. వారికి గత 10 సంవత్సరాలు ఎక్కడ పడితే అక్కడ దోసుంకమే తెలుసు, కానీ ఎవరు కూడా ప్రజల పట్ల పనిచేసే బాధ్యత లేకుండా వాళ్ళు చేసిండ్రు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు, మనకందరూ కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు. సోనియా గాంధీ గారు చెప్పిండ్రంటే ఒక శిలా శాసనంతో సమానం, ఆషామాషి కాదు. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, ప్రతి 6 సంక్షేమ పథకాలు ఇప్పించే బాధ్యత, 6 గ్యారంటీలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సోనియా గాంధీ గారు చెప్పిండ్రు, గౌరవ రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు. మనకు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, ఆ రోజు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. కనుక మీకు ఎవ్వరు ఎన్ని కలబొల్లి మాటలు చెప్పినా ఇచ్చినటువంటి మాటకు గతంలో ఏదైతే ఇల్లు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, గతంలో రేషన్ కార్డు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, భూమి లేని వారికి ఏదైనా భూమి ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇప్పుడు మీకు అందరు కూడా మళ్ళీ రేపటి నుంచి తెల్ల రేషన్ కార్డు ఇవ్వబోతా ఉన్నాం. ఆ రోజు చెప్పినాం, బీసీలకు మైనార్టీలకు 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినాం, ఎస్సీలకు ఎస్టీలకు 6 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం. మీకు అందరు కూడా 5 లక్షలు 6 లక్షల ఇల్లు కూడా త్వరలోనే మీకు అందరికీ గ్రామ సభల ద్వారా ఇల్లు కూడా ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని నేను ఇస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదే విధంగా మనం చూసినాం, మీకు ఇక్కడ పెద్ద కోట్పల్లి ప్రాజెక్టు ఉన్నది. ఆ రోజు మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దాన్ని స్థాపించిండ్రు. గత 30 సంవత్సరాల నుంచి దాన్ని పట్టించుకున్నటువంటి పాపాన లేడు. మీకందరూ కూడా చేసినట్లయితే దాదాపు ఒక 14,000 ఎకరాలు పారుబాటు అవుతుంది. దాని పిడికెడు మట్టి తీసినటువంటి పాపాన వలేడు. దాని గురించి నేను అవకాశం దొరికినప్పుడల్లా 2 సార్లు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దాదాపు 110 కోట్లు ఈరోజు దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. అదంతా కూడా కంప్లీట్ అయిపోతే మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి రైతాంగంలో, ఇక్కడ ఉన్నటువంటి రైతు సోదరుల కళ్ళల్లో 14,000 ఎకరాల పారుబాటు అవుతుందంటే మీకు అందరూ కూడా ఇక్కడ మళ్ళీ రైతులకు ఒక ఆనందకరంగా ఉంటది. ఖచ్చితంగా వీళ్లకు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి కోట్పల్లి ప్రాజెక్టును కంప్లీట్ చేపించి లాస్ట్ ఆయకట్టు వరకు ఏదైతే 10,000 ఎకరాల వరకు ఉన్నదో ఆ 10,000 ఎకరాలు పారించే బాధ్యత ఆ రోజు మీరు నన్ను గెలిపించారు, ఖచ్చితంగా నేను తీసుకొని నేను చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఒక ఇరిగేషన్ ప్రాజెక్టే కాదు, గతంలో చూస్తున్నాం తాండూరు అస్తవ్యస్తంగా ఉన్నది, ఎక్కడ చూసినా రోడ్లు బాగాలేవు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే దాదాపు మన నియోజకవర్గానికి 100 1000 కోట్ల రూపాయల వరకు ఇప్పటికి ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఇంకెన్ని ఫండ్స్ అన్నా తెచ్చుకుందాం. ముఖ్యమంత్రి గారు మన పక్కనే ఉన్నాడు. ఈ రోజు విద్యాపరంగా అస్తవ్యస్తం ఉన్నది. ఈ రోజు విద్యకు దాదాపు ఒక 200 కోట్లు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మన తాండూరు నియోజకవర్గానికి అయింది. మీ పిల్లల్ని, ఎందుకంటే ఒక కార్పొరేట్ స్కూల్ కు ధీటుగా ఈ రోజు ఒక మంచి స్కూల్ మన తాండూరులో నిర్మించకపోతున్నాం. దాంట్లో మన పిల్లల్ని చదివించుకోండి. బీద బడుగు బలహీన వర్గాల పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి నాణ్యమైనటువంటి వైద్యం చెప్పించే, విద్య చెప్పించే బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని మీకు అందరికీ తప్పకుండా చేపిస్తా, చదివిపిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా ఆ రోజు చెప్పినాం, ఖచ్చితంగా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూలే కాకుండా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఒక స్కిల్ డెవలప్మెంట్, ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ద్వారా ఒక ఐటీఐ పెడతామని చెప్పినాం. ఎందుకంటే ఈ రోజు డిగ్రీలు చేసినా కానీ, ఈ రోజు పీజీలు చేసినా కానీ, మన పిల్లలకు బీటెక్లు చేసినా కానీ ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. దానికి అనుగుణంగా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఇక్కడ నిర్మించబోతా ఉన్నాం. ఖచ్చితంగా మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇంటర్మీడియట్ తర్వాత, డిగ్రీ తర్వాత, చదివిన తర్వాత నాకు అప్పచెప్పండి. దాంట్లో సంవత్సరం 2 సంవత్సరాల ట్రైనింగ్ ఇప్పించి ఆ పిల్లలకు అందరూ కూడా ఉద్యోగం ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకుంటాము, ఖచ్చితంగా మేము ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరి సహకారంతో.
బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేర్చే దిశగా స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పించేలా పోరాడుదామని బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ అన్నారు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ప్రకటించిన హామీలను దశలవారీగా నెరవేర్చుతూ ప్రభుత్వం తన చిత్తశుద్ధిని ప్రదర్శించాలని ఆయన కోరారు. శుక్రవారం హైదరాబాద్ కాచిగూడలోని అభినందన్ గ్రాండ్లో తెలంగాణ ముఖ్య నాయకులు, బీసీ మేధావుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య, గుజ్జ సత్యం, గుజ్జ కృష్ణ, నీలం వెంకటేష్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ బీసీలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తుందని విమర్శించారు. ఈ నేపథ్యంలో తమ డిమాండ్ల సాధనకు రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి డిమాండ్లను సాధించే దిశగా వివిధ రూపాల్లో ఉద్యమాలను నిర్మించాలని, గ్రామాలు, మండలాలు, జిల్లా కేంద్రాలు యూనిట్లుగా ఏర్పడి సమావేశాలు నిర్వహించి ప్రజలను చైతన్యపరచాలని తెలిపారు. డిమాండ్ల సాధనకు ప్రజల భాగస్వామ్యంతో వివిధ పద్ధతుల్లో నిరంతరం ఉద్యమాలు నిర్మించాలని రాజ్ కుమార్ కోరారు.
అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ మరి ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి రాబోయే రోజుల లోపల మరి ఇటీవలనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే టీపీసీ మీటింగ్లో చెప్పారు, మరి తూచాగా త్వరలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తాము, అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి అందుకు అనుగుణంగానే మనం ఈరోజు కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఏదైతే అడ్డంకులు ఉన్నాయో దాన్ని అన్ని కూడా తొలగించుకొని ఈరోజు ఎన్నికలకు పోవాల్సిన అవసరం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎలక్షన్ కంటే ముందు మరి కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ గారు కానీ, మరి అలాగే రేవంత్ రెడ్డి గారు కానీ మరి చాలా క్లియర్గా మరి కాంగ్రెస్ మేనిఫెస్టోలోనే పెట్టడం జరిగింది. ఖచ్చితంగా బీసీలకు అంతా 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి దానికి అనుగుణంగానే వాళ్ళు ఖచ్చితంగా ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ రిజర్వేషన్లను అమలు చేసి ఎలక్షన్కి వెళ్ళవలసిన అవసరం ఉంది. ఇన్ కేస్ మన ఇక్కడ ఉన్నటువంటి గౌరవ పెద్దలకంతా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇన్ కేస్ మరి ఎలక్షన్స్ నిర్వహణకు మరి ప్రభుత్వం ముందుకెళ్తే మనం తీసుకోవాల్సిన అంశాలు ఏంటి, ఎలాంటి పరిస్థితుల్లో మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళ సూచనల ప్రకారం ముందుకెళ్ళాలి. నా ఉద్దేశంలో మరి ఇప్పుడే ఇట్లాంటి కార్యక్రమం ఏదైతే తీసుకున్నామో ఖచ్చితంగా గ్రామాలలో, పట్టణాల్లో, జిల్లాలలో మరి ఈరోజు ఉన్నటువంటి బలమైన బీసీ సంఘం ఆర్ కృష్ణన్న నేతృత్వంలో ఈరోజు కేవలం మన తెలంగాణనే కాదు, జాతీయ మొత్తంలో కూడా మన జాతీయ స్థాయిలో బీసీ వాదం చాలా బలంగా ఉంది, గట్టిగా ఉంది. కాబట్టి దానికి అనుగుణంగా మనం అంతా కూడా గ్రామాలలో కూడా ఒక యూనిట్లు ఏర్పడి, మరి పట్టణాలలో యూనిట్లు ఏర్పడి, జిల్లాలలో యూనిట్లు ఏర్పడి ఇప్పటి నుండే ఏదైతే గుజ్జ సత్యమన్న నేతృత్వంలో బీసీల మేధావుల సదస్సు ఏర్పాటు చేసిండో ఇవన్నీ కూడా మన గ్రామాలలో, పట్టణాలలో, జిల్లాలో కూడా ఏర్పాటు చేసుకొని ఇట్లాంటి ముందరకు తీసుకుపోయి మేమున్నాం. ఈరోజు ఎలక్షన్లు ఏదైతే 42% మీరు రిజర్వేషన్ పెట్టకుండా మరి ఎలక్షన్లకు వెళ్తే మటుకు మేము అడ్డగిస్తామని చెప్పేసి ఒక మెసేజ్ మన ప్రభుత్వాలకు తీసుకెళ్లే విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పేసి నిజంగా కూడా ఇట్లాంటి కార్యక్రమాలు జిల్లా స్థాయిలో మరి మీరందరూ కూడా ఇక్కడ ఉన్న గౌరవ పెద్దలు ప్రోత్సహించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన గౌరవ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ.
దేవాలయాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయిస్తుందని స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తెలిపారు. శుక్రవారం పెద్దేముల్ మండలం మంబాపూర్ గ్రామంలోని హనుమాన్ దేవాలయం, గోపాలకృష్ణ దేవాలయం నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హనుమాన్ దేవాలయ చైర్మన్ గా వరప్రసాద్ గౌడ్, గోపాలకృష్ణ స్వామి దేవాలయం చైర్మన్ గా రాములు పాలకవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయిస్తుందని తెలిపారు. ఆలయ అభివృద్ధికి పాలక మండలి సభ్యులు కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మహేష్ వార్తలు చదువుతాడు. అంతవరకు సెలవు. నమస్కారం.
మండలికి ఒక సంవత్సరం కాలపరిమితి ఉంటుంది. ఈ ధర్మకర్తల మండలి దీంట్లో ఒక చైర్మన్ ఉంటారు. ఈ ఐదుగురు సభ్యుల్లో ఒక చైర్మన్ అవుతారు అన్నమాట. ట్రస్ట్ బోర్డు ఈ సంవత్సరం కాలపరిమితి ఉంటుంది.
చేద్దాం. ఈ గోపాల స్వామి టెంపుల్ది ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేద్దాము. రాములు గారు, మీరు మనసులో చదువుకోవాలి. అను నేను ముంబాపూర్ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ గోపాలస్వామి దేవస్థానంకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలు సక్రమంగాను, విశ్వాసపాత్రునిగాను, శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను, నిష్పక్షపాతంగాను, దురాలోచన లేకుండా సదరు దేవస్థానం అభివృద్ధికై కృషి చేయగలను.
అను నేను ముంబాపూర్ గ్రామంలో
మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము 30/1987 మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగా నిర్వహించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాము. ఇంకోసారి మీ పేరు చదవండి సార్. అను నేను
అను నేను ఎం రాములు
ధర్మకర్తగా నాకు తెలిసినటువంటి కానీ లేక నా ఆమోదమునకు తేబడిన ఏ విషయము కానీ ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ పరోక్షము కానీ ప్రత్యక్షము కానీ తెలియజేయుట కానీ చెప్పుట కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాము. ఇప్పుడు ఈ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం అయిపోయింది సార్. ముంబాపూర్ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ గోపాలస్వామి హనుమాన్ టెంపుల్ ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా విధి నిర్వహణలు సక్రమంగాను, విశ్వాసపాత్రునిగాను, నా శక్తి వంచన లేకుండా, నిష్పక్షపాతంగాను, దురాలోచన లేకుండా సదరు దేవస్థానం నా శక్తి వంచన లేకుండా, న్యాయబద్ధంగాను, దురాలోచన లేకుండా సదరు దేవస్థానం అభివృద్ధికై కృషి చేయగలను. మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ.
అదేవిధంగా హనుమాన్ టెంపుల్ చైర్మన్ ప్రసాద్ గౌడ్ గారికి కూడా ఎమ్మెల్యే గారు సన్మానం చేస్తున్నారు. అందరు చప్పట్లతో సన్మానం.
పటేల్.
మరి పాలకవర్గ సభ్యులకు ఆర్ నరసింహులు గారికి ఎమ్మెల్యే గారు సన్మానం చేయవలసింది కోరుతున్నాను.
పటేల్, అన్న, ముందరికి రా.
మరి అదేవిధంగా సి నారాయణ రెడ్డి గారికి కూడా ఎమ్మెల్యే గారు సన్మానం చేస్తున్నారు. మరి అదేవిధంగా తిమ్మగల్ల అనిత గారికి కూడా ఎమ్మెల్యే గారు సన్మానం చేస్తున్నారు. మరి అదేవిధంగా టి తాండ్ర విజయ్ కుమార్ గారికి కూడా ఎమ్మెల్యే సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాము. మరి అదేవిధంగా జి రాజవర్ధన్ రెడ్డి గారికి కూడా ఎమ్మెల్యే సన్మానం చేస్తున్నారు. మరియు తలారి రాములు గారికి కూడా ఎమ్మెల్యే గారు సన్మానం చేస్తున్నారు. మరి అదేవిధంగా ఎంగూరు లక్ష్మి గారికి కూడా ఎమ్మెల్యే గారు సన్మానం చేస్తున్నారు. ఇప్పుడు పాలకవర్గ సభ్యులు మైపూస్ సన్మానం చేస్తున్నారు.
రైట్. అన్న, అయిపోయింది అన్న, మొదలు. అన్న, ఒక్క నిమిషం, మీరు అందరూ
అలాగే గోపాలకృష్ణ చైర్మన్ మెంబర్లకు ఇవ్వడం జరుగుతుంది. ముత్తిన్ రాములు సార్ చైర్మన్.
ఓ అన్నా.
అలాగే ఆర్ నరసింహులు, C Narayana Reddy, H Anitha. మీరు నిలబడు. అయిపోయింది, ఒక గ్రూప్ ఫోటో దిగుతాం.
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, మా తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి అన్న గారు, DCCB vice chairman Ravi Goud గారు, మాజీ డీసీసీబీ చైర్మన్ లక్ష్మారెడ్డి గారు, డాక్టర్ సంపత్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ విశ్వనాథ్ గౌడ్ గారు, మాజీ డిఎల్డిఏ చైర్మన్ నారాయణ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ అంజయ్య గారు, వైస్ చైర్మన్ నారాయణ గారు, తాండూరు మార్కెట్ చైర్మన్ బాలరెడ్డి గారు, ఇక్కడ వచ్చిన అతిరథ మహారథులు అందరూ, అభిమానులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. గత 20 సంవత్సరాలు కూడా మేము, 20 సంవత్సరాలు కూడా దేవాలయాల్లో లోపలే ఉండి దేవాలయ అభివృద్ధి కోసం ఎంతో పాటుపడ్డాం అందరి సహకారంతో. అప్పుడు ఇంతకుముందు హనుమాన్ మందిర్ కూడా ఎంతో శిథిలావస్థకు చేరుకుని ఉండే, అందరి గ్రామస్తుల సహకారంతో మంచి అభివృద్ధి చేసినాం. ఇన్ని విధాలు కూడా అక్కడ ఉన్నా కూడా అనధికారికంగా నేను అక్కడ పెద్దరికం చేసినా కూడా అధికారికంగా మాత్రం మనోహర్ రెడ్డి అన్న పుణ్యంతో ఇక్కడ నేను ఇప్పుడు అధ్యక్షుడైనందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను.
అది కాకుండా ఇక్కడ ఆ హనుమాన్ మందిర్ కూడా 9 ఎకరాల భూములు ఉన్నాయన్న. ఇక్కడ గోపాలకృష్ణ కమిటీ కూడా 5 ఎకరాల భూమి ఉంది. ఇక్కడ అన్ని విధాలా బాగుంది. ఇంకా కొంచెం మెయిన్ రోడ్కి వెళ్ళి ఇక్కడ వరకు సీసీ రోడ్డు కానీ లేకుంటే బీటీ రోడ్డు కానీ మంజూరు చేస్తే జర రవాణా సౌకర్యానికి బాగుంటుంది. అట్లే ఒక ఇక్కడ షెడ్డు కూడా కొంచెం అనుమతిస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నా. ఇంతకుముందు అభివృద్ధి కోసం నారాయణ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, మన శ్రీనివాసరెడ్డి గారు కూడా మస్తు కష్టపడ్డారు. వాళ్ళకందరూ మేము సహకరించినాం. దాని ఆధ్వర్యంలోనే ఇది చేసినాం. దానికి బాలమల్లయ్య గారు, నరసింహ గారు కూడా ఎంతో ఇది చేసినన్న. వాళ్ళు ముందు ఉన్నప్పటి నుంచి తాండూరు కాన్స్టిట్యూన్సీలో కూడా ఎక్కడ కూడా గోపాలకృష్ణుని గుడి ఇంతవరకు లేదు. తర్వాత మొన్న మొన్న ఇంచుమించు ఒక 5-6 ఏళ్ళు 10 ఏళ్ళ గీతా మందిర్ దగ్గర అయింది. కానీ అంతకుముందు ఉన్న తాండూరు కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గం ఒక గోపాలకృష్ణుడి మంబాపూర్లో ఉన్నది. అది ఇంత ఇంత అభివృద్ధి చెందుతున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. అందుకు మీ పూర్తి సహకారం కావాలన్నా మనోహరన్న గారు. మీ అందరి దీంతో భోలాశంకరుడు, అలిగే భోలాశంకరుడు, వరాలిచ్చే భోలాశంకరుడు మనోహరన్న అని అనుకుంటున్నా. అందుకోసం ఆయన అన్ని విధాలుగా అభివృద్ధికి సహకరిస్తా అని మనస్ఫూర్తిగా భావిస్తూ మా అందరి కమిటీ సభ్యులను, అధ్యక్షులను ఆశీర్వదించడానికి వచ్చిన పెద్ద మనుషులు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ. అంబాపూర్ గ్రామంలో గోపాలస్వామి టెంపుల్ కానీ, హనుమాన్ దేవస్థాన టెంపుల్ కానీ, ఈ కార్యక్రమానికి టెంపుల్స్ చైర్మన్ల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసినటువంటి గౌరవ పెద్దలు గోపాలకృష్ణ స్వామి టెంపుల్ చైర్మన్గా రాములు గారికి, వారికి పాలక మండలికి, హనుమాన్ దేవస్థాన టెంపుల్ చైర్మన్గా వరప్రసాద్ గౌడ్ గారికి, వాళ్ళ పాలకవర్గ సభ్యులకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి ఈ టెంపుల్స్కు చైర్మన్గా కంపల్సరీ చైర్మన్లు చేయాలని చెప్పి ఒక 2-3 నెలల నుంచి అనునిత్యము ఖచ్చితంగా కావాల టెంపుల్ని నేను డెవలప్ చేయాలని చెప్పి పట్టుబట్టినటువంటి నారాయణ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ కోటిపల్లి అంజన్న గారికి, తాండూరు ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, DCCB vice chairman Ravi Goud గారికి, విశ్వనాథ్ గౌడ్ గారికి, లక్ష్మారెడ్డి గారికి, సంపత్ గారికి, నారాయణ రెడ్డి గారికి, దారాసింగ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి గౌరవ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వేదిక ముందున్నటువంటి పత్రికా విలేకరులకు, ఈ పాలక మండలి వారికి వచ్చేటువంటి సహచర కుటుంబ సభ్యులకు అందరూ కూడా భగవంతుని శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా టెంపుల్స్ అన్నప్పుడే మన నియోజకవర్గంలో దాదాపు ఎండోమెంట్లో ఉన్నటువంటి టెంపుల్స్ అన్ని దాదాపు 14-15 టెంపుల్స్ ఉంటే ఇప్పటికే దాదాపు అన్నిటి కూడా 8-9 టెంపుల్స్కి ఇప్పటికే కమిటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని కమిటీలు ఉన్నాయి. ఏ ఒక్క టెంపుల్ని కూడా ఇది చేసేది లేదు, ఎక్కడ తక్కువ చేసేది లేదు. అన్ని టెంపుల్స్ని ఇది చిన్నగా ఉందని చెప్పి దీన్ని ఏదో విధంగా ఇది చేసేది ఆస్కారమే లేదు. మీ అందరి సహకారంతో ప్రతి టెంపుల్ని డెవలప్మెంట్ చేసుకుందాం. ఇప్పుడే మంబాపూర్కు ఈ టెంపుల్కే కాకుండా గతంలో అడిగినప్పుడే రోడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడు ఎందుకంటే టెంపుల్స్ ఎక్కడున్నా కానీ వారికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత ఖచ్చితంగా మన పైన ఉంది, నా పైన కూడా ఉంది. కనుక నేను ఖచ్చితంగా ఏది అవసరం ఉన్నా కానీ మన ఇప్పుడే రాములు సార్ చెప్పినట్లు, ఎందుకంటే రిటైర్డ్ టీచర్గా ఉన్నాడు, వారికి ఈ టెంపుల్ గోపాలస్వామి టెంపుల్ వారు ఏం చేస్తున్నా కానీ వారికి అన్ని రకాల అండదండలుగా ఉండే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. ఖచ్చితంగా మీరు ముందుండి చెయ్యండి, మీ ఎంబడి ఉంటానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మీరు అన్నట్లే హనుమాన్ టెంపుల్ కూడా ఖచ్చితంగా ఇంకా అక్కడ ల్యాండ్ ఇబ్బంది ఉన్నా కానీ అధికారులు కూడా ఈవోలు కూడా ఇక్కడనే ఉన్నారు, మధు కానీ శేఖర్ వీళ్ళందరూ కూడా ఇక్కడనే ఉన్నారు. వారికి మీకు ఏ అవసరం ఉన్నా కానీ మీకు అందుబాటులో ఉండి మీ సంరక్షణలో మీరు చేస్తామంటే కూడా మీకు మీ ఎంబడే ఉండి మీ సహకారాలు చేయాలని చెప్పి కూడా వారికి కూడా కోరదాం. తప్పకుండా వారు ఈయన పక్షంలో, ఎందుకంటే గౌరవ మంత్రి గారు కూడా కొండ సురేఖ గారు కూడా ఇప్పుడే కూడా మరే విషయంలో మాట్లాడడం జరిగింది. మంత్రి గారు కూడా మీకు కావాల్సినటువంటి ఫండ్స్ కూడా ఖచ్చితంగా తీసుకురావడానికి మంత్రి గారి సహకారంతో నేనున్నాను. ఏదున్నా మీరు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకుంటూ రండి, ఈ టెంపుల్కి ఇది చేస్తే బాగుంటుందని చెప్పి తప్పకుండా గౌరవ మంత్రి గారు తన మన దగ్గరనే ఉన్న ముఖ్యమంత్రి గారు వారి సహకారంతో అన్ని టెంపుల్స్ని బాగు చేసుకునే బాధ్యత ఖచ్చితంగా తీసుకుందాం. సేమ్ టైం టెంపుల్స్నే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఏదైతే రేపు 21 నుంచి గ్రామ సభలు పెట్టినరో, ఎందుకంటే ఇక్కడంతా కూడా మా సోదరులు ఉన్నారు, రేపు రేషన్ కార్డ్సే కానివ్వండి, రేపు రైతు భరోసా ఏదైతే మనం ఇస్తా ఉన్నామో ఎవరికి కొంతమందికి అక్కడక్కడ కొంతమంది వీళ్ళకి ఇవ్వరు వాళ్ళకి ఇవ్వరు అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దీన్ని ఎక్కడిదక్కడ మనము ఖండించవలసినటువంటి బాధ్యత ఉన్నది. మనం ఎవరికి కేసీఆర్కు ఉన్నటువంటి 1000 ఎకరాల ఫామ్ హౌస్ కూడా మనం రైతు భరోసా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఇవ్వండి రైతు భరోసా ఎవరికంటే గుట్టలకు, ఎక్కడైనా చెర్లు ఉన్నాయో చెర్లకు, లేఅవుట్ చేసినటువంటి ప్రాంతాలకి మనము రైతు భరోసా ఇవ్వము. ఎక్కడ ప్రతి ఎకరాకి ఎవ్వరు సాగు చేసినా చేయకున్న రైతుకు కంపల్సరీ ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు. ఇది అందరూ.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.